హలో అండి, చూస్తున్నారు కదా ఇవాళ వీడియో ఇంక మీకు అర్థమైపోయే ఉంటుంది. సో పీతలు తీసుకొచ్చారనమాట మా వారు. ఈ పీతలు బతికుండగా తీసుకొచ్చినప్పుడు మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో అనమాట. కర్రీ అయితే చాలాసార్లు మీకు వీడియో పెట్టాను కాబట్టి కర్రీ గురించి అంతగా చెప్ప చెప్పలేను, చెప్తాను. కాకపోతే పీతలను అయితే ఎలాగ మనం ఓపెన్ చేసుకోవాలి, ఎట్లాగ బాగు చేసుకోవాలి అనేది మాత్రం చూపిస్తాను. సో బతుకున్న పీతలు తీసుకొచ్చారండి మా వారైతేను. మనకి వాళ్ళు పీతలు అమ్మేటప్పుడే పెద్ద కాళ్ళు అనేవి తాడుతో కట్టేసిస్తారు కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా మీరైతే ఇవి బాగు చేసుకోవచ్చు అనమాట. ముందు పెద్ద కాళ్ళు అనేవి తాడుతో కట్టేసినవి ఒక్కసారి మనం విరిచి పక్కకు పెట్టేస్తే ఆ డొప్పలు అనేవి సపరేట్గా దేనికది కాస్త బలంగా మనం లాగితే వచ్చేస్తుందండి. ఇదిగోండి చూసారు కదా, చాలా ఈజీ అనమాట. పీత బాగు చేయడం అనేది చాలా ఈజీ అనమాట. ఆ పక్కనున్న మనకి చేపకి శంకులు ఎలా ఉంటాయి వీటికి కూడా అంటే అవి అవి కూడా తీసేసి సపరేట్గా అవి ఇవి పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ అండి. ఇదిగో చూసారు కదా, పెద్ద కాళ్ళు అనేవి మనం ఒక్కసారి విరిచి పెట్టేసుకుంటే ఆ పక్కన డొప్పలు అనేవి మనకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మనకు కాళ్ళు అనేవి కరుస్తాయి అన్న భయం అయితే ఉండదండి. ఎందుకంటే మనకి వాళ్ళు పట్టుకోగానే కాళ్ళు అనేవి వాళ్ళు కట్టేస్తారనమాట. సో ఇబ్బంది అయితే లేదు. ఇదిగో చూపిస్తున్నాను కదా, నేను ఇక్కడ పట్టుకొని ఒక్కసారి లాగగానే మనకి డొప్ప అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వేస్టేజ్ కూడా ఆ డొప్పలోనే ఉండిపోతుంది అనమాట. పీత డొప్పలో ఉండిపోతుంది అనమాట. ఈజీ అండి. చూసారు కదా, నేను మీకు చెప్తూనే నేను ఇవి ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. కాకపోతే పట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త అండి. ఆ చిన్ని చిన్ని కాళ్ళు చాలా షార్ప్గా ఉంటాయన్నమాట, వేళ్ల మీద గుచ్చేస్తాయి, పట్టుకోలేమన్నమాట. మా వారైతే పక్కనే నుంచొని చూస్తున్నారు నేను వాటితో పడుతున్న తిప్పలైతేనే. కానీ నాకు చేయడం ఈజీనే కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే లేదు. చాలా ఈజీగా వచ్చేస్తుందండి డిప్ అయితేనే. ఇలా చిన్న చిన్న పీతలు ఫ్రైకి చాలా బాగుంటాయి. అండ్ అలాగే మనం వంకాయ వేసి పులుసు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. మా బాబు అయితే పులుసు అయితే పెట్టమన్నాడు అని చెప్పేసి ఇంకా పులుసు పెడదామని అనుకున్నాను. కాకపోతే ఎప్పుడు మీకు ఇలా బాగు చేసే వీడియో అయితే నేను షేర్ చేయలేదు కదా, సో అందుకనే షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ ఈ కాళ్ళు అనేవి మనకు అప్పుడు నొక్కుతున్నాయని అనిపిస్తే కనుక ఈ డొప్పను సపరేట్గా తీయడం కోసం వాటిని విరిచేయచ్చు. ఇదిగోండి చూడండి, ఈ సెంటర్లో పట్టుకొని ఒక్కసారి బలంగా లాగితే ఊడొచ్చేస్తుంది అనమాట. కొన్ని కొన్ని అయితే దొంగ మొహాలు గుచ్చేస్తున్నాయి అనమాట. వాటికి కాళ్ళు తీసేసాను, ఆల్మోస్ట్ మర్డర్ చేసేస్తున్నాను అనమాట వీటిని. మీకు ఎదురుగుండా చూపిస్తానే.
ఇవి గుచ్చుతున్నాయి అనమాట. అది చూసారు కదా, గుచ్చుతున్నాయి అనమాట. ఇలా గుచ్చుతున్నప్పుడు ఆ కాళ్ళు విరిచేస్తే మనకి సరిపోతుంది. అదిగో చూడండి, నేను గుచ్చుతున్నాయని చెప్పి కాళ్ళు విరిచేసాను అనమాట. మనం ఇంకా ఈజీగా తీసుకోవచ్చు. కొన్ని కొన్ని అయితే ఇంకా వాటికి బలం ఉండదు, ఆల్రెడీ తాడుతో కట్టేస్తారు కాబట్టి బలం ఉండదు, గుచ్చవు. అలాంటివి మనం సపరేట్గా పీతలా వేసేసుకోవచ్చు. ఇదిగోండి పెద్ద కాళ్ళు విరిచేయటం, ఆ పక్కనున్న డొప్పని విడదీసేయటం చాలా ఈజీ అండి. మీకు అర్థమవ్వాలని చెప్పేసి ఇవాళ ఈ వీడియో చేశాను అనమాట. సో మొత్తం పీతలని కూడా నేను ఇలాగే బాగు చేసేసానండి. ఇదే అనమాట ఇవాళ నేను పీతలు బాగు చేసే వీడియో అయితేను. నేనే చేయలేదులేండి, మా వారు కూడా కొన్ని పీతలకైతే నాకు హెల్ప్ చేశారనమాట. ఇక చూసారు కదా ఎంత గట్టిగా పట్టేస్తుందో, ఇది చాలా బలంగా ఉందన్నమాట ఈ పీత అనేది. తాడు కూడా పట్టుకుని కొరికేస్తుంది అనమాట దానికి కోపం కొద్దీని. బ్రతుకుండగా వాటిని బాగు చేయడం అంటే మరి వాటికి కోపం వస్తుంది కదా. ఈ విధంగా అయితే నేను క్లీన్ చేస్తానండి మొత్తం పీతలన్నీ కూడా. ఫస్ట్ ఫస్ట్ వాటిని కింద వేయగానే తలో చోటకి పారిపోయినాయి అనమాట. మా పప్పీస్ అయితే వాటితో ఆడుకున్నాయి కూడా చాలాసేపు. నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా పీతలు బాగు చేయటం వీడియో ఎంతమంది చూపించారేమో నాకు తెలియదు, కానీ నేనైతే చూపించగలిగాను ఇవాళ. క్లీన్ చేసిన తర్వాత ఈ డొప్పలు అనేవి మనం డస్ట్బిన్లో దూరంగా పడేసేయాలండి, ఎక్కడ వేయకూడదు. ఎందుకంటే చాలా షార్ప్గా ఉంటాయి. పొరపాటున మనకి పప్పీస్ అంటే స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, అవి అయితే డస్ట్బిన్ దగ్గర అంటే మనం చెత్త పడేసే కుండీల దగ్గర అవి తిరుగుతూ ఉంటాయి. అలాంటి చోట వాటికి మూతులు, వాటికి కాళ్ళు అవి తెగిపోతాయి అన్నమాట. కాస్త కవర్లో గట్టిగా కట్టేసి మనం దూరంగా పడేయటం మంచిది. నాకు తెలిసి వీటిని మళ్ళీ చెరువులో వేసేయటం మంచిదండి, చేపలు తినేస్తాయి కాబట్టి. సో క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక లోపల తీసుకొచ్చేసి నేనైతే వాష్ చేసేస్తున్నాను అనమాట. ఫోర్స్ మీద నేను ట్యాప్ కింద పెట్టాను అనమాట ఒక్కొక్క పీతాన. అంటే దాంట్లో చాలా వేస్టేజ్ ఉంటుందండి, ఎల్లో షేడ్లోని సెనా అని గట్టా అంటారు, కానీ అలాంటివి ఉంచితే ఏంటి కూర అనేది మనకి నీచు వాసన వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే చాలా నీట్గా అంటే కండంతా కూడా మనకి నీట్గా తెల్లగా కనిపించేలాగా ఫోర్స్ మీద నేను వాటర్ ట్యాప్ కింద పెట్టి ఒకసారి వేళ్ళతో ఇట్లా గీ గీకితే మనకి పైన ఉన్న నాచు లాంటిది కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే ఫోర్స్ మీద వాటర్ పెట్టుకోవాలి, దానికి తోడు లోపల ఉన్న ఎల్లో లాంటిదంతా కూడా తీసేయాలి. ఎందుకంటే అది ఉంచుకుంటారు కొంతమంది, కాకపోతే దానివల్ల కూర అనేది చాలా నీచు వాసన వస్తుంది, తినలేమన్నమాట. ఉడికేటప్పుడు కూడా అదొక రకమైన స్మెల్ వస్తుంది. క్లీన్ చేసుకోవటంలోను కూడా మనకి కర్రీ టేస్ట్ అనేది ఉంటుందండి. దానివల్ల నేను ఎంత పర్టికులర్గా ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట. పీతలు తిని ప్రియులు చాలామంది ఉంటారండి. ఫుడ్ బో ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి ఎన్వి అనేసరికి చాలామంది చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఇష్టంగా తినాలి అంటే మనం ఇంత నీట్గా వాష్ చేసి వండితేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే పెద్ద కాళ్ళు ఉన్నాయి కదా, ఇవి మట్టిలో ఉంటాయి కాబట్టి ఇలాగ ఒక బ్రష్ అయితే తీసుకొని నేను తోముతున్నాను అనమాట. మట్టి ఉంటే మనకి పులుసు ఇంకా తినలేము కాబట్టి ఇలా బ్రష్తో ఒక్కసారి కొంచెం ఆ టైం పట్టుద్దండి, కాకపోతే మనం నీట్గా వాష్ చేసుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇంత క్లీన్గా వాష్ చేసేసాను అనమాట. చిన్న పీతలు కాబట్టి మనం కాళ్ళు అనేవి కొట్టనవసరం లేదు. సో క్లీన్ చేసుకున్న పీతలను అయితే నేను ఒక్కసారి మళ్ళీ ఉప్పు వేసి అటు ఇటు తిప్పి బాగా, అంటే దీంట్లో ఏమైనా నీచు వాసన లాంటిది జిగురు లాంటిది ఉంటే పోతుందని చెప్పి ఇంత క్లీన్గా కడిగినా మళ్ళీ ఉప్పు కూడా వేసి కడుగుతున్నానంటే ఒక్కసారి ఆలోచించండి. ఇంత నీట్గా చేసుకుంటేనే మనకి కర్రీ అనేది బాగుంటుంది. టైం అయితే పడుతుందండి. నేనైతే ఇంకా ఫ్రీగానే చేసేసుకోవచ్చు అని అయితే అస్సలు చెప్పను, ఎందుకంటే మనం శ్రద్ధగా చేసుకోవడంలోనే ఉంటుందండి. బయట క్లీన్ చేసి తెచ్చేసుకుంటే కడిగేసుకోవచ్చు, కాకపోతే మనం ఇంట్లోనే ఎలాగ క్లీన్ చేసుకోవాలనేది మీకు ఇవాళ చూపించాను అనమాట. మొత్తం వాష్ అయిపోయిన తర్వాత రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వాటర్ తెల్లగా వచ్చిన తర్వాత వేట్ వేరే దాంట్లో స్ట్రైన్ చేస్తాను. అలాగే నేను స్టవ్ వెలిగించి ఒక బాండీ అయితే పెట్టుకున్నాను. నూనె అయితే వేడెక్కిన తర్వాత దాంట్లో నేను ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ చిల్లీస్ కట్ చేసి దోరగా వేయించుకుంటున్నానండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి అయితే దోరగా వేగాలన్నమాట. ఈ మాత్రం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుంటే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం స్లిమ్లో పెట్టుకోవాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఆ రాక్ స్మెల్ అంతా కూడా పోయేలాగా వేసుకుంటూ ఉండాలి. ఇవి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వదిలేస్తే కనుక అడుగు పట్టేస్తుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో రాక్ స్మెల్ పోయేదాకా వేయించుకొని ఒక టమాటా అయితే పెద్ద సైజు టమాటా అయితే కట్ చేసుకొని నేనైతే వేయించుకుంటున్నాను. ఈ టమాటా కూడా వేసిన తర్వాత మనం తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే మనం తిప్పటంలోనూ కూడా మనకి టమాటా అనేది మగ్గుతుందండి. వేసి వదిలేస్తే అది ముక్క ముక్కలా ఉండిపోతుంది అనమాట. తిప్పడంలో ఏమవుతుందంటే అది మ్యాష్ అవుతుందండి. దీనివల్ల మనకి గుజ్జు అనేది వస్తుందన్నమాట. ఈ టమాటా కాస్త మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న పీతలను అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ పీతలను వేసుకున్న తర్వాత ఆ ఆనియన్ అలాగే ఆ టమాటా అనేది మనకి పీతలకు పట్టేలాగా ఒక్కసారి బాగా కలిపి తిప్పుకుంటే మనకి పీత కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూసారు కదా, తెల్లగా ఉన్న ఈ పీత కాస్త వేగిన తర్వాత ఎర్రగా అవుతుందన్నమాట. అంటే మనకి కుక్ అయిపోతుంది అనమాట. చాలా తొందరగా కుక్ అవుద్దండి పీత అనేది. ఇది కాస్త అటు ఇటు తిప్పుకున్న తర్వాత కొంచెం పసుపు వేసేసి ఒకసారి అటు ఇటు ఆ పసుపు అంతా ముక్కలకు పట్టేలాగా తిప్పి పక్కన పెట్టుకొని ఒక్కసారి లిడ్ పెట్టేద్దామండి. లిడ్ పెట్టేసి దీంట్లో కావాల్సింది ఒక పెద్ద సైజు వంకాయ. వంకాయ లేకపోతే పులుసు అస్సలు బాగుండదు. ఈ వంకాయ కూడా నిలువుగా కట్ చేసి ఒక్కసారి దాంట్లో వేసేసి, వంకాయ వేసిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే ఆ వంకాయ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను వంకాయ వేసిన తర్వాత ఒక్క స్పూన్ నేను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను.
మొత్తం గరిటె పెట్టి ఆ సాల్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా ఒక్కసారి తిప్పి పెట్టుకొని ఆ ముక్కలు అవి మనకి ఉడకడానికి సరిపడగా వాటరు అండ్ అలాగే మనకి కావాల్సినంత కారం కూడా యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు నేను చిల్లీస్ మాత్రం ఫోర్ చిల్లీస్ వేసాను. అంటే మనకి ఎన్వి వచ్చే ఎన్వి కర్రీ వచ్చేసరికి కారం అనేది ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. తక్కువ తక్కువ వేసుకొని మనం కర్రీ చేసుకున్నా సరే అది టేస్ట్గా ఉండదు. అలాగే నేను ఒక నాకు సరిపడగా కారం అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసాను. ఈ కారం అయితే నాకు సరిపోతుంది. పచ్చిమిరప పచ్చిమిరపకాయల కారము ఈ కారము సరిపోతుంది అనమాట. ఇవి ఉడకడానికి సరిపడగా రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను అనమాట. పీత బాగా ఉడకాలి. ఎంత చిన్న పీత అయినా సరే మనకి పీత బాగా ఉడికితేనే పులుసు బాగుంటుందన్నమాట. ఇంకొకటండి, కొంతమంది కాళ్ళు కొట్టేస్తారనమాట. అంటే పెద్ద కాళ్ళు ఉన్న మీకు చూపించాను కదా, గుచ్చుకుంటాయని కొట్టేస్తారు. కానీ ఉడికిన తర్వాత కాళ్ళలో ఆ బలం ఉండదండి, కొట్టొద్దు. ఆ కాళ్ళు కొట్టేస్తే పులుసు అనేది లోపలికి వే పీల్చదని కొంతమంది కొడతారు. కానీ పులుసు పీల్చిన తర్వాత దానిలో ఉన్న పిండి పదార్థం అనేదంతా మనకి ముద్దలా అయిపోయి బాగుండదు అనమాట. అలాగే దీనికి సరిపడగా నేను చింతపండు కూడా నేను వాష్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కాస్త ఉడికిన తర్వాత మీకు పీత తీసి చూపిస్తున్నాను అనమాట. ఎక్కువగా తిప్పిన మనకి పీత అనేది విడిపోతుంది. చూసారుగా, పీత పీతలా ఉంది. సో ఈ మాత్రం ఉడికిన తర్వాత నేను చింతపండు రసం అయితే వేసేసుకుంటున్నానండి. మన ఇష్టం, పులుసు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే నాకు సరిపడగా పులుసు అయితే నేను యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, పీత కాళ్ళు అవి ఎర్రగా వచ్చేసాయి. అంటే మనకి పీత ఉడికిపోయింది. అంటే మనకి పులుసు కూడా పట్టాలి కాబట్టి పులుసు వేసుకున్న తర్వాత కూడా మనము సా ఉడికించుకోవాలి. అలాగే సాల్ట్ కూడా నేను చెక్ చేసుకొని వేసేస్తున్నాను. ఇక మూత పెట్టేస్తే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. దీంట్లోకి కావాల్సింది ఏంటంటే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, అంతే. ఇదేనండి కర్రీ ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి. కొత్తిమీర వేసుకొని కర్రీ దింపేయండి.